మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గూడెం గ్రామంలోని శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో 42 రోజుల పాటు మరియు నిన్న కార్తీక పౌర్ణమి జాతర ముగిసిన సందర్భంగా హుండీ లెక్కింపు కార్యక్రమం ఈ రోజు జరిగింది అని ఆలయ ఈవో సంకటాల శ్రీనివాస్ తెలిపారు. ఈవో మాట్లాడుతూ ఈ మహోత్సవాల్లో భక్తులు ఉత్సాహంగా పాల్గొని స్వామివారికి తనయమైన సేవలను అందించారు. భక్తుల విరాళాల ద్వారా ఆలయ అభివృద్ధికి 13,96,261 నగదు, 9 గ్రాముల బంగారం, 890 గ్రాముల వెండి సమర్పించబడింది అని, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో భాగస్వాములైన ఆలయ ధర్మకర్తలు, గ్రామంలోని పెద్దలు, యువత, భక్తులందరికీ ఆలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము అని, ప్రతి ఏడాదిలాగానే గూడెం గ్రామం అంతటా భక్తి శ్రద్ధలతో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ సంవత్సరం జరిగిన వ్రత మహోత్సవాలను పురస్కరించుకొని భక్తులందరికీ స్వామివారి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని ఆలయ కమిటీ ఆకాంక్షిస్తున్నాము. ఈ మహోత్సవాన్ని విజయవంతం చేసిన అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో దండపల్లి ఎస్ఐ తైసోద్దీన్ మరియు వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెంగుట్టపై వెలిసిన ప్రముఖ దేవాలయమైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో నిన్న కార్తీక పౌర్ణమి పర్వదినము అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించబడ్డది. అందరి సహాయ సహకారాలతో స్థానిక గౌరవ శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారి సూచనలతో ఎక్కడ ఎలాంటి భక్తులకు చిన్న చిన్న పొరపాట్లు తప్ప అన్ని బ్రహ్మాండంగా నిర్వహించబడ్డవి. ముఖ్యంగా పోలీస్ శాఖ వారి సహకారంతో మన మంచిర్యాల డీసీపీ గారి ఆధ్వర్యంలో ఏసీపీ గారు మరియు లక్షెట్టిపేట సిఐ గారు, దండపల్లి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు చేపట్టి భక్తులకు బారికేళ్ళు కానీ ఇతరత్ర ఇబ్బందులు లేకుండా ఎక్కడ పోలీసు బందోబస్తు నిర్వహించబడ్డది. దేవస్థానం పక్షాన ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్స్, మంచినీటి వసతి, భోజన వసతి, ఇతరత్ర అన్ని ఏర్పాట్లు చేయబడ్డవి. ముఖ్యంగా ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి అనంతరము భక్తులు సమర్పించిన మొక్కులు కానుకలు హుండీ కౌంటింగ్ జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు భక్తులు సమర్పించిన మొక్కులు కానుకలు హుండీల కౌంటింగ్ ఇప్పుడే ప్రారంభమైంది. గత 5 రోజులుగా పంచపర్వాలలో భక్తులు చాలామంది విచ్చేసినారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఆదాయం కొంత ఎక్కువనే వచ్చింది. ఈరోజు హుండీ కౌంటింగ్ సాయంత్రం మధ్యాహ్నం వరకు పూర్తయితే, మధ్యాహ్నం పూర్తి కాగానే మరిన్ని వివరాలు తెలియపరచబడును.